అసలు రాజమౌళి మహేష్ బాబు ప్రాజెక్ట్ పనులు ఎక్కడి వరకు వచ్చాయి, అసలు ఏం జరుగుతుంది అనే విషయంలో ఎలాంటి క్లారిటీ లేదు. రాజమౌళి మహేష్ బాబు ఇద్దరు కూడా సినిమా చేస్తున్నామని చెప్తున్నారు తప్పితే పలానా రోజు లాంచింగ్ ఉంటుంది, షూటింగ్ పలానా రోజు ఉంటుంది అనే విషయాలు మాత్రం చెప్పడం లేదు. పోనీ ప్రీ ప్రొడక్షన్ వర్క్ స్టార్ట్ అయ్యింది, స్టార్ కాస్టింగ్ ఎవరు అనేది కూడా ఎక్కడ రివీల్ చేయడం లేదు. ఇదంతా పక్కన పెట్టేసి మహేష్ జక్కన్న మాత్రం మిగతా పనులతో బిజీగా ఉన్నట్టే ఉంది. మహేష్ ఫ్యాన్స్ అయితే సినిమా తీయమంటే ఏం చేస్తున్నారని ప్రశ్నిస్తున్నారు. దానికి కారణం లేకపోలేదు. SSMB 29 గురించి ఎలాంటి అప్డేట్స్ ఇవ్వడం లేదు, కానీ ఇద్దరు మాత్రం యాడ్ చేస్తున్నారు. ఆ మధ్య మహేష్ బాబు వరుస యాడ్ చేశాడు. ఇక ఇప్పుడు రాజమౌళి నుంచి ఊహించని యాడ్ ఒకటి బయటకు వచ్చింది. క్రికెట్ డేవిడ్ వార్నర్ తో ఒక కొత్త యాడ్ చేశాడు రాజమౌళి. యూపీఐ పేమెంట్స్ లో భాగంగా క్రెడిట్ కార్డ్ యాప్ కోసం ఇద్దరు కెమెరా ముందు కనిపించారు. ఆస్కార్ విన్నింగ్ దర్శకుడితో డేవిడ్ వార్నర్ చేసిన రచ్చ అంతా ఇంత కాదు. మామూలుగానే వార్నర్ ఇన్స్టాగ్రామ్ లో చేసే వీడియోలు ఓ రేంజ్ లో వైరల్ అవుతుంటాయి. ముఖ్యంగా పుష్ప సినిమాలో బన్నీ మేనరిజంతో తగ్గేదలే అంటూ ఉంటాడు. ఇక ఇప్పుడు రాజమౌళితో యాడ్ చేసి వైరల్ అయ్యాడు. ప్రస్తుతం ఈ యాడ్ నెట్టింట వైరల్ అవుతోంది.